Hi friends, welcome to తాతమ్మ వంట రుచులు. ఈరోజు మన రెసిపీ చామగడ్డల పులుసు. సింపుల్గా టేస్టీగా జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా చామగడ్డలను బాగా కడిగి ఒక గిన్నెలో కానీ కుక్కర్లో కానీ నీళ్లు వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో అయితే రెండు మూడు విజిల్ సరిపోతాయి. ఉడికించుకుని చల్లారిన తరువాత తొక్క తీసుకోవాలి. అన్నీ తొక్క తీసిన తరువాత నీళ్ళలో వేసి ఈ విధంగా మనకు కావలసిన సైజులో ముక్కలుగా కోసుకోవాలి. పావు కేజీ చామగడ్డలకు ఒక పెద్ద ఉల్లిపాయను, ఒక పచ్చిమిరకాయను చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తరువాత రెండు స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తరువాత మనం కోసుకున్న ఉల్లిపాయను పచ్చిమిరకాయను వేసి ఎర్రగా వేగిన తరువాత ఉడికించిన చామగడ్డ ముక్కలను వేసి చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి తగినంత సాల్ట్ వేసి ఒకసారి కలిపి చామగడ్డ ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఒక గిన్నెలో పది గ్రాముల చింతపండు నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి.
వేరొక గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర, ఏడు ఎనిమిది ఎల్లుల్లి రెబ్బలు వేసి ముద్దగా చేసుకోవాలి. మీరు మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఉడుకుతున్న కూర మీద మూత తీసి మనం నానబెట్టిన చింతపండులో ఉట్టులు తీసి చింతపండు రసం ఉడుకుతున్న కూరలో వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మనం నూరి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్ద వేసి ఒక ఐదు నిమిషాలు పులుసుని మరగనివ్వాలి. పులుసు దగ్గర పడిన తరువాత కరివేపాకు కానీ కొత్తిమీర కానీ చల్లుకుని ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేయడమే. ఇలాంటి మరికొన్ని రెసిపీస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్లని క్లిక్ చేయండి. Thanks for watching video.